విశాఖపట్నంలో 2 రోజుల పాటు 14, 15 2 రోజుల పాటు జరిగినటువంటి సిఐఐ సదస్సు ఏదైతే ఉందో సరే ఆ సదస్సు ముగిసిపోయింది 2 రోజులు. సీరియస్లీ నేను ఇది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది అని చెప్పి నేను నిజంగానే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, చాలా ఆశించా. ఎందుకని దీనికోసం అని చెప్పి లోకేష్ గారు విదేశాలకు వెళ్ళారు, చంద్రబాబు గారు విదేశాలకు వెళ్ళారు, అందరినీ తిరిగారు, కలిశారు, ఢిల్లీలో మీడియా సమావేశం నిర్వహించారు. ఢిల్లీలో అసలు తెలుగు మీడియా వాళ్ళు వస్తే మీకేం పని, మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇక్కడ ఏమంటే అది అడగండి అన్నారు, రకరకాలుగా. అండ్ అందులోనూ చంద్రబాబు గారు బ్రహ్మాండంగా కనీసం ఒక అద్భుతమైన పిఆర్ స్టంట్స్ కోసమైనా కూడా దీన్ని వెల్ ఎగ్జిక్యూట్ చేస్తారు అని చెప్పి నేను నిజంగా ఆశించాను. కానీ అది మొదలైందంట, ముగిసిపోయిందంట. ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు ముగిసిపోయింది, అక్కడ ఏ కంపెనీలు వచ్చారు, ఏ మంత్రులు వచ్చారు, ఏ పెద్ద మనుషులు వచ్చారు అంటే ఎవ్వరూ కనపరాలే. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినప్పుడు అంబానీలు వచ్చారు, ఆదానీలు వచ్చారు, జిందాళ్ళు వచ్చారు, కేంద్ర మంత్రులు వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, అసలు ఒక రేంజ్లో జరిగింది. మరి ఇప్పుడు ఇది అంబానీ వాళ్ళు ఎవరు కనపరాలే, ఆదాని వాళ్ళ కొడుకేమో వచ్చారు అంతే, జిందాల వాళ్ళు కనపరాలే. అసలు ముగింపుకు ఎవరు కూడా పెద్ద పెద్ద కేంద్ర మంత్రులు, సరే ముగింపుకి ఎవరైనా పెద్ద పెద్ద కేంద్ర మంత్రులు వీళ్ళు వాళ్ళు వచ్చినట్లు కనపరాలే. ఎక్కడెవరు వచ్చారు? స్టార్టింగ్ రోజేమో ఉపరాష్ట్రపతి గారు వచ్చారు, ఒకరో ఇద్దరు కేంద్ర మంత్రులు ఏమో వచ్చారు. సరే మన రాష్ట్రానికి వచ్చిన కేంద్ర మంత్రి సివిల్ ఏవియేషన్ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. సరే ఆయన అయితే ఇప్పుడు ఆడే 2 రోజులు ఆడే ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు చేసేది ఏముంటాయిలేండి, ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయినా ప్రభుత్వ పరిధిలో ఒక ఎయిర్లైన్స్ కూడా లేదు. కేంద్ర మంత్రి అంటే కేంద్ర మంత్రి అంతే. మరి అసలు ఎక్కడ ఎవరు కనపరాలే, ఎందుకని? ఎవరో మామూలు సాదా సీదా వాళ్ళు కనిపించారు, వాళ్ళతోనే ఏదో లక్షల కోట్ల ఒప్పందాలు అని చెప్పి ఏవో కనిపించాయి, అంటే పత్రికల్లో కనిపించాయి ఏదో ఒప్పందాలు అంటే ఆ పారిశ్రామికవేత్తలు వెళ్ళారు, చంద్రబాబు గారు కాళ్ళు మొక్కారు, ఏవో జరిగింది. నేను ఒకనొక స్టైల్ ఆశ్చర్యపోయి, పారిశ్రామికవేత్తలు వెళ్ళి కాళ్ళు మొక్కుతున్నారు ఏంది, ఏ స్థాయి పారిశ్రామికవేత్తలు వీళ్ళు అని. మరి ఎందుకు పెద్ద పెద్ద కంపెనీస్ రాలే, ఇవన్నీ చేయలే? ఆశ్చర్యకరంగా ఆ వేదిక మీద నుంచి కూడా చంద్రబాబు గారు రాజకీయాలే మాట్లాడుతున్నారు. గత పాలకులు విధ్వంసం అసలు ఆ వేదిక ఏంటి, ఆడొచ్చిన వాళ్ళకి రాజకీయాలతో ఏం సంబంధం, గత పాలకులు ఏం సంబంధం, వాళ్ళు గత పాలకులు అట్లా చేశారు ఇట్లా చేశారు, ఆ వేదిక మీద కూడా మనం ద్వేషం చూపెడితే పెట్టుబడులు పెట్టేవాళ్ళు అరే తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు మన పెట్టుబడులు క్షేమకరమా కాదా అని ఆలోచించారా? మొత్తం మీద అసలు అది చాలా చప్పగా జరిగిపోయింది, ఎందుకో ఏమో తెలియదు.